Hi friends, welcome back to our YouTube channel Sekhar Gowda official. Saturday episode ఏం జరిగింది, మన నాగమామ ఎవరెవరికి కౌంటర్లు ఇచ్చాడు, ఎవరు ఎలిమినేట్ అవ్వబోతున్నారు అనే విషయాలు చాలా క్లారిటీగా చెప్తాను. స్కిప్ చేయకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి. అండ్ మన వీడియోకి ముందైతే ఒక లైక్ వేసుకోండి. చాలామంది మన వీడియోస్ సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు, సో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అసలు విషయానికి వస్తే మీరు ఆల్రెడీ ప్రోమో చూసే ఉంటారు. మన నాగమామ శ్రీజకి గట్టిగా వేసుకుంటాడు అండ్ పనిష్మెంట్ కూడా ఇస్తాడు. ఆ పనిష్మెంట్ ఏంటి అంటే ఒకే డ్రెస్ 1 వీక్ మొత్తం వేసుకోవాలి. సో అది మార్చితే మళ్ళీ వేరే పనిష్మెంట్ ఇంకా పెంచే అవకాశాలు ఉన్నాయి. అండ్ దాని తర్వాత వచ్చేసి మన ప్రియ లాస్ట్ వీక్ మొత్తం ఎక్కడ కనిపించలేదు. ప్రియాకి కూడా తిడతాడు, నీ పెర్ఫార్మెన్స్ ఏం లేదమ్మా అని. అండ్ థర్డ్ వచ్చేసి మన మాస్క్ మ్యాన్ హరీష్కి లత్కోర్ హరీష్ అని అంటాడు. ఎందుకంటే ఒక మాట వద్దు అన్నప్పుడు దాన్ని ఆపేయాలి, కానీ మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తే ఎవరికైనా కోపం వస్తుంది. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం మన నాగమామ లత్కోర్ హరీష్ అని పిలుస్తాడు అని. సో అలా అనుకున్నట్టుగానే పిలిచాడు. మన హరీష్ కూడా రఫ్ అండ్ టఫ్ గట్టిగా ఇస్తాడు. దాని తర్వాత మన కెప్టెన్ డీమాన్ పవన్ని లేపి, నీ కెప్టెన్సీ ఎక్కడ, ఓనర్స్ అండ్ టెనెంట్స్ అందరూ కలిసే ఉంటున్నారు, కలిసి భోజనం చేస్తున్నారు, ఏది డిఫరెన్స్ ఏది, నీ కెప్టెన్సీ ఫెయిల్ అయింది అని ఇంటెన్షన్లో కూడా ఆయనకు చెప్పడం జరిగింది. దాని తర్వాత వచ్చేసి మన సోల్జర్ కళ్యాణ్కి మన నాగమామ గట్టిగానే ఇస్తాడు. నీ పెర్ఫార్మెన్స్ ఏం లేదయ్యా, మహా అయితే తనుజతో తిరుగుతావు, లేదంటే రీతుతో తిరుగుతావు, లేదంటే ప్రియతో తిరుగుతావు, ఎంతసేపు తిరగడమే కానీ నీ పెర్ఫార్మెన్స్ ఏం లేదు, నీకు చాలా నెగిటివిటీ వస్తుంది అంటే ఆయనకు చెప్పడు, కానీ బయట ఆడియన్స్ అందరూ కూడా నెగిటివిటీ అయితే ఫుల్గా పెట్టుకున్నారు కళ్యాణ్ పైన. సో అది. దాని తర్వాత మన సంజన గారికి ఎలిమినేట్ చేసే ప్రాసెస్లో ఒక మంచి వేలో వెళ్తుంది ఎలిమినేషన్ ప్రాసెస్ అంతా కూడా. కాకపోతే ఎలిమినేట్ అవ్వదు. ఎలిమినేట్ అవ్వకుండా ఉండాలంటే ఇద్దరు సాక్రిఫైస్ చేయాలి. రీతు వచ్చేసి హెయిర్ కట్ చేసుకోవాలి. దాని తర్వాత మన ఎవరు తనూజ గారు కాఫీ దానికి కొంచెం దూరంగా ఉండాలి. సో అదనమాట. <clears throat> వాళ్ళిద్దరు కూడా యాక్సెప్ట్ చేస్తారు. సో వాళ్ళిద్దరు యాక్సెప్ట్ చేయడం వల్ల, వాళ్ళిద్దరు సాక్రిఫైస్ చేయడం వల్ల మన సంజన గారు అయితే హౌస్లోకి వెళ్తారు. సో అది. అయితే నామినేషన్ ప్రాసెస్కి వచ్చేసరికి ఎవరు ఎలిమినేట్ అవుతారో ఓటింగ్ ఆర్డర్ ప్రకారం చూసుకుంటే స్టార్టింగ్ టాప్లో మన ఫ్లోరా గారు ఉన్నారు. కొంచెం ఇమ్యూనిటీ వల్ల ఆవిడ సేఫ్ అయితే అవ్వడం జరిగింది. దాని తర్వాత రాము రాథోడ్ గారు టాప్లో ఉన్నారు. ఎందుకంటే ఫ్లోరా, భరణి, ఇమాన్యుల్ వీళ్ళందరూ ఓట్లు అనేవి ఇటు స్ప్లిట్ అవ్వడం వల్ల మన రాము రాథోడ్ గారు టాప్లో ఉన్నారు. అండ్ సెకండ్ వచ్చేసి మన హరీష్ మాస్క్ మ్యాన్, ఇతను కూడా సెకండ్లో ఉన్నాడు. ఎందుకంటే ఈయన ఏదైనా స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడతాడు, ఏదైనా తేల్చేస్తాడు. సో ఈయనకు కూడా మంచి ఫ్యాన్ బేసే ఉంది. సో ఈయన టాప్ 2లో ఉన్నాడు. థర్డ్ వచ్చేసి మన సోల్జర్ కళ్యాణ్ 50-50 ఛాన్సెస్ ఉన్నాయి. అంటే అది బిగ్ బాస్ పైన డిపెండ్ అయ్యి ఉంటుంది. అండ్ ఫోర్త్ వచ్చేసి రీతు చౌదరి, ఫిఫ్త్ వచ్చేసి మన ప్రియా. మ్యాక్సిమం రీతు ఆర్ ప్రియా వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు ఎలిమినేట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అండ్ ఫైనల్గా బిగ్ బాస్ డిసైడ్ చేసింది ఏంటి అంటే ప్రియా ఎలిమినేట్ అయ్యింది. సో ఇది అసలు విషయం. థర్డ్ వీక్ ఎలిమినేట్ అయిన వ్యక్తి ఎవరు అంటే ప్రియా. ఇదన్నమాట విషయం. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్.